హలో అందరికీ, ఈరోజు నేను పప్పు చామదుంపల పులుసు చేశాను. ముద్దపప్పు ఇలా వేసుకొని నెయ్యి వేసుకొని ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా చామదుంపల పులుసు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేస్తున్నాను చామదుంపల పులుసు. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో ఇది. సో ఇలా వేసుకొని కలుపుకొని తినాలి. అలాగే ముద్దపప్పు ఆవకాయ కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. దీని తర్వాత అయిపోయింది, ఇది మిక్స్ చేసుకొని తినేసేయచ్చు. అలాగే ఇది ముద్దపప్పు ఆవకాయ. ఇలా పప్పు వేసుకొని నెయ్యి మాత్రం కంపల్సరీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది ముద్దపప్పు ఆవకాయకి. ఇలా వేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని, నెయ్యి పోసుకోవాలి, వేసుకోవడం కాదు. ఇలా మిక్స్ చేసుకుంటే తింటుంటే తినాలనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ ఇష్టమయ్యేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.